అననగా ఒక నది. ఆ నది ఒడ్డున చెట్టు. ఆ చెట్టుపై ఒక పిట్టగూడు. ఆ గూటిలో పావురాల జంట జీవించేది. ఆ పావురాలు రెండు కలిసికట్టుగా ఆహారం కోసం వెళ్ళేవి. చీకటి పడే వేళకు గూటికి చేరి ఊసులాడుకునేవి. ఆ చెట్టు కిందకి ఒక చీమల పుట్ట. ఆ పుట్టలో ఒక గండు చీమ. అది ఒంటరిగా, దానికి ఎవరు లేరు. రోజు పావురాలు జంటను చూసేది. వాటి స్నేహం చెయ్యాలనుకునింది. ఒకరోజు ఆ పావురాలను, మిత్రులారా, కష్టసుఖాలు పంచుకోవడానికి నాకెవ్వరూ లేరు. నేను మీతో స్నేహం చెయ్యవచ్చా అని అడిగింది. చీమ ఆ మాటలకు పావురాలు ఫక్కున నవ్వాయి. నేల మీద నడిచే నువ్వెక్కడ, ఆకాశంలో ఎగిరే మేమెక్కడ? మేము తెల్లగా అందంగా ఉంటాము. నువ్వేమో నల్లగా అసహ్యంగా ఉంటావు. నీకు మాకు పొంతు లేదు. నీతో మేము స్నేహం చెయ్యం అని చెప్పాయి. చీమ బాధపడింది, ఊరుకుంది. ఒకరోజు ఒక తొంటరి పిల్లవాడు ఆ చెట్టు దగ్గరకు వచ్చి రాయితో పావురాలను కొట్టబోయాడు. చీమ అది గమనించి మెల్లగా వెళ్ళి వాడి పాదాన్ని గట్టిగా కుట్టింది. పాదం మీద చురుక్కనేసరికి పిల్లవాడు ఏకాగ్రత దెబ్బతిని రాయి గురి తప్పింది. ఆ అలికిడికి పావురాలు రివ్వున ఆకాశంలోకి ఎగిరిపోయినాయి. ఆ పిల్లవాడు వెళ్ళిన తర్వాత కొద్దిసేపటికి పావురాలు తిరిగి గూటికి వచ్చాయి. చీమతో మాట్లాడాయి. చీమ, నువ్వు ఎంత మంచిదానివి. మేము నిన్ను చులకనగా మాట్లాడినా మనసులో పెట్టుకోకుండా మమ్మల్ని కాపాడావు. ఇక నుంచి మనం మంచి స్నేహితులుగా ఉంటాం అన్నాయి. పావురాలతో చెలిమి కుదిరింది. చీమ చాలా సంతోషించింది.